ఈరోజు ముఖ్యంగా మన గ్రామానికి రావడం, వచ్చిన వెంటనే మీరందరూ పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఇరవై ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో మనం అధికారంలోకి వచ్చాక మొదలుపెట్టిన మొదలు పెట్టబోయేటువంటి సిమెంట్ రోడ్లు ఈ పంచాయతీలో వాటికి శిలాఫలకం వేయడం జరిగింది. అంతేకాదు, భవిష్యత్తులో ఇంకా చాలా చేయాల్సిన ఈ గ్రామానికి ఉన్నాయని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక విషయం, మొదటగా ఈ పాసు పుస్తకాల విషయం మీకు చెప్పాలి. ఎన్నికలకు ముందు, ఎన్నికల్లో తిరిగేటప్పుడు, మన గ్రామాలకు వచ్చినప్పుడు మేము చెప్పాము, ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేటువంటిది ఒకదాన్ని తెచ్చి రైతులకి భూమి మీద హక్కు లేకుండా చేసి రైతుల హక్కుని హరించడానికి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది అని చెప్పి ఆ ఎన్నికల సందర్భంలోనే బయటపడింది. ఒక మూడు నాలుగు మాసాల ముందు, ఎన్నికలకు ముందు ఒక కొత్త చట్టం చేసేసి ఆ చట్టంలో వచ్చినటువంటిది ఏంటంటే, రైతు యొక్క భూమికి రైతు పేరుతో ఉన్న పట్టాదారు పాసు పుస్తకాలను మార్పు చేసి రీసర్వే అనే పేరుతో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి ఫోటోలతో కొత్త పాసు పుస్తకాలు వేయడం జరిగింది. ఇది ముందు అందరికి కూడా తెలియదు. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మేమందరం తిరుగుతూ ఉన్నాం. నేను కూడా మన మహిమలూరు పంచాయతీలోని రామస్వామిపల్లిలో తిరుగుతున్నప్పుడు ఇది బయటపడింది. ఏంటి ఇలా జరిగింది అని చెప్పి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మన నాయకులకి చెప్తే అప్పుడు వాళ్ళందరూ కూడా చూసి ఇది ఒక దుర్మార్గమైన చట్టం, రైతులు హక్కులు హరిస్తున్నారు, వాళ్ళ భూమికి వాళ్ళకే తెలియకుండా ఇవాళ హక్కు మార్పిడి జరిగే చట్టాన్ని తీసుకొచ్చింది ఆనాటి ప్రభుత్వం అని చెప్పి ఆనాడు చెప్పడం, ఆ రోజే ప్రకటించడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఏదైతే కొత్తగా తీసుకొచ్చారో, తెలుగుదేశం కూటమి నాయకత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదట రైతుల హక్కుల్ని హరించేటువంటి ఈ చట్టాన్ని రద్దు చేసి మీ హక్కును మేము కాపాడడానికి కృషి చేస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానంలో మేము ఆనాడు చెప్పడం జరిగింది. చెప్పినటువంటి వెంటనే ఎన్నికలు అయిపోయాయి, మీరందరూ ఆశీర్వదించారు, కూటమి నాయకత్వాన్ని బలపరిచారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మేమందరం శాసనసభ్యులుగా, మంత్రులుగా రావడం జరిగింది. వచ్చిన వెంటనే మొదటి సమావేశంలో మేము చేసిన కార్యక్రమం ఏంటంటే, ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక కోటి మంది రైతుల యొక్క ఆస్తులపైన హక్కులు వాళ్ళకి లేకుండా తొలగించే చట్టం తెచ్చారో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేశాం. ఇది దుర్మార్గమైన చట్టం, రైతుల ఆస్తులపైన హక్కు రైతులకు లేకుండా చేశారు, దాన్ని రద్దు చేయండి అని చెప్పి వెంటనే రద్దు చేయడం జరిగింది. ఈ మూడు నాలుగు మాసాల్లో చట్టం తీసుకొచ్చారు, రైతు పాసు పుస్తకాలు మార్చారు. ఒక కోటి పాసు పుస్తకాలు ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సిన అవసరం ఉంటే హడావుడిగా హడావుడిగా ఇరవై మూడు లక్షల మందికి పాసు పుస్తకాలు ఇచ్చేశారు. ఇంకొక